మొహమ్మద్ జక్రియా సార్.
పేరేంటి?
మొహమ్మద్ జక్రియా సార్.
నీ పేరు కదా వాట్సాప్లో అది ఏదో పెడుతుంది.
అవును,
ఓకే, ఏం జరిగిందండి
ఇది కంప్లైంట్ సార్. ఇది నాది జమాతుల్ ముస్లిమీన్ అని ఒక సంఘం సార్. ఆ సంఘానికి 2021 మార్చి నుండి నేను మన ఆల్ ఇండియాకి అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను సార్. ఆ సంఘం వచ్చేసి ఆల్ వరల్డ్లో అమెరికాలో ఉంది, మన ఖతర్లో ఉంది, సౌదీలో ఉంది, పాకిస్తాన్లో ఉంది, శ్రీలంకలో ఉంది. ఇట్లా చేసిన 2014లో కూడా నేను ఒకసారి శ్రీలంక వెళ్ళి అక్కడ అధ్యక్షుడిని కలిసి వచ్చాను సార్. ఇప్పుడు కూడా కలుద్దామని పోతుంటే ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన చెన్నైలో నన్ను పట్టుకున్నారు సార్. జమాతుల్ ముస్లిమీన్ అధ్యక్షుడు ఉన్నావు, రా ఒకసారి నేను ఇమిగ్రేషన్ ఎంక్వైరీ చేయాలంటే పోను రాస్తాను 3 రోజుల దాకా ఒక లాడ్జ్లో ఉండమని చెప్పారు. ఒక 3 రోజులు అవసరం లేవు పిలిపించి ప్రశ్నించేవాళ్ళు. రెండు రోజులు అయిపోయింది. మూడో రోజు మధ్యాహ్నం వచ్చేసి మీ సంఘం గురించి మీ గురించి మొత్తం మేము తెలుసుకున్నాము, మీరు ప్రేమగా ఉన్నారు, పోవచ్చు శ్రీలంక పోవచ్చు శ్రీలంక లేదా మీ ఇంటికి పోదలుచుకుంటే ఇంటికి పోండి. నాకు ఇప్పుడు ఆల్రెడీ టికెట్ సమయం అయిపోయింది, ఫ్లైట్ సమయం అయిపోయింది, మళ్ళీ రిటర్న్ కూడా అయిపోతుంది. అందువల్ల నేను పోవాలంటే మళ్ళీ టికెట్ కట్టుకోవాలి, 20,000 25,000 దాకా నేను ఇంటికే పోతాను అని వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత భార్య, పిల్లలు, తల్లి, చెల్లి అందరూ అసలు ఏంది అంటే అంట పాకిస్తాన్ ఉగ్రవాదులు అంట అని వీళ్ళందరూ న్యూస్లో ఎట్లా పడితే అట్లా మొత్తం రాసుకొని తర్వాత ఇంటికి వచ్చి ఇవాళ 5 గంటలకు చేరుకున్నాను. ఉదయం చేరుకున్న తలికే ఇది చూసే తలికే ఉన్నది మొత్తం కూడా పాకిస్తాన్ ఉగ్రవాది, పాకిస్తాన్ నుండే ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు.
ఈరోజు?
ఆంధ్రాలో కొన్ని రోజులు ఉన్నాడు గుంటూరులో, దాని తర్వాత ఇక్కడికి వచ్చాడు. అది ఇది ఎన్నెందో రాసి ఇష్టం వచ్చినట్టు రాసాను. నేను ఇప్పుడు నా భార్య పిల్లలు గతేం కాదు, నాకు ఇద్దరు భార్యలు, 9 మంది పిల్లలు, చెల్లి, తల్లి అందరూ నా ఆదరణలోనే ఉంటారు. వీళ్ళందరూ గత్యం కావాలి. నా పిల్లలు రేపు భవిష్యత్తు ఇక్కడ చాన్పీర్ సార్, చాన్పీర్లో ఉంటా.
మీరు ఎక్కడ ఉంటున్నారు? జాన్పీర్.
శివానగర్ రాయల్ బావర్చీలో మన హోటల్ సార్ నాది, అండర్ బ్రిడ్జ్ దగ్గర.
అది అండర్ బ్రిడ్జ్ దగ్గర.
ఇప్పుడు ఈ ఉగ్రవాది ఇది అంటే నాకు రాయల్ బావర్చి సార్, రాయల్ బావర్చి 2015 నుంచి నేను ఇక్కడే చేస్తున్నాను.
మీ హోటల్ పేరేంటి
అయితే ఇప్పుడు అందరూ ప్రేమగా ఆప్యాయత బాబా గీబా అని వచ్చి అందరూ వ్యాపారం నడిచేది నాది. ఇప్పుడు రేపు రోజు ఉగ్రవాది దేశద్రోహి అది ఇది అంటే ఎవరు వస్తారు నాకు సార్ నా దగ్గరికి? నా పరిస్థితి ఏం కావాలి, ఏంది, నాకు న్యాయం కావాలని ఇక్కడికి వచ్చినా సార్. ఇక్కడికి ఆధ్వర్యంలో ఉంటుందని ఇటు వచ్చిన అంతే సార్.
పర్టికులర్ మీరు?